ఆయన పంపు సెట్ వస్తే వాళ్ళు
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఆయన గ్యారంటీ. ఓం నమ శివాయ.
హరి ఓం.
అది రోజు ఉండేది.
కాఫీ రెడీగా ఉందంట.
ఆ, ప- పదండి అందరికి అద్వైతం పదండి.
అద్వైతగా
కాఫీ కాఫీ
మనం యా రూట్ పోయేది?
మీరంతా మాకు ఇంక్లూడ్ అవుతారు అనమాట. సాయిరామ్, ఓం సాయిరామ్. సాయి
ఓ దాన్ని లెస్ చేయండి.
సాయిరామ్.
ఒకటి ఇచ్చేస్తాను.
శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఏకదంతాయ విద్మహే తత్పురుషాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాగణాధిపతయే నమః. వీరభద్ర ఓం వీరభద్రాయ నమః.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
స్వామి మహాదేవ కాపాడప్ప బాబా స్వామి.
స్వామి
ఎవరు?
వీరభద్ర స్వామి.
వీరభద్రుడు,
ఆ.
వీరభద్రుడు, విఘ్నేశ్వరుడు.
ఉమ్.
సదాశివుడు,
అట్లా పైకి పోయిరండి సార్.
ఓం నమ శివాయ.
మహేశ్వరాయ నమః. సరే, లెఫ్ట్
ఓం నమ శివాయ.
శమి శమి పాపం
వీరభద్రేశ్వర స్వామి.
ఎంత పెద్ద ఉంది చూడండి.
శమి శత్రు వినాశనం.
పురాతనం.
ఓం నమ శివాయ.
ఎయిటీన్ ఎయిటీ సెంచరీలో టెంపుల్స్ ఉంటాయి.
ఎంత ఫ్రీగా ఉంది, ఎంత ఫ్రీగా ఉందంటే నీలకంఠ స్వామి ఇంత ఫ్రీగా మీరు దేవుని మొక్కుతానంటే చాలా గ్రేట్.
ఓం నమ శివాయ. అదే శివ.
ఇంత ఫ్రీగా ఇంత ఎట్లా వాతావరణము ఏం కథ.
పద్దెనిమిది పదిహేడు వందల ఏళ్ళు అయింది.
బా.
ఎనిమిది శతాబ్దం.
అంటే అప్పుడు మనం వచ్చింటాం సార్, అప్పుడు కూడా పదమూడు
ఆ?
అంత
సంవత్సరాలు వందల సంవత్సరం అంటే మనం ఎప్పుడైనా ఒకసారి వచ్చింటే యాదో జన్మంలో.
పదమూడు వందల
పాపం శని వినాశనే.
ఓం నమ శివాయ. కంబదూరు శివాలయం.
కంబదూరు శివాలయము.
జై మాతాజీకి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఏంది ఇక్కడ కూడా కాళ్ళు చేతులు ఇరగొట్టినారు.
అన్నీ ఇక్కడ అన్నీ ధ్వంసం జరిగిండేటివే సాయిరామ్.
కాదు, ఏమి దుర్మార్గులు.
అన్నీ అద్దా అన్నీ మొత్తం అవే. అంతగా అప్పుడు జరిగిండేటివి అవి మిగిలిపోయినటివి ఇక్కడ ఉన్నాయి అంతే. శిలాశాసనము, శిలాశాసనాలు శివ. పురాతన శివాలయం కంబదూరు. కంబదూరు పురాతన శివాలయం. ఓం నమ శివాయ. పదో శతాబ్దము పురాతన శివాలయము. ఓం నమ శివాయ.
హాయ్ స్వామి, స్వామి చాలా బాగుంది, పోయిరండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ముందరికి వస్తాను, అక్కడ ఉండు స్వామి. ఓం నమ శివాయ. ఓం సాయిరామ్. ఫోటో తీయాల స్వామి?
ఆ.
పురాతన శివలింగం, పురాతన శివలింగం, పురాతన శివాలయం, కంబదూరు.
అదే మ- అదేమో
సార్, ఇది కమలం చూడు,
ఆ, చూసా.
స్వామి.
చూసివా?
దేవుని పేరేమి?
ఆహా.
మల్లేశ్వర మల్లేశ్వర స్వామి.
మల్లేశ్వరుడు. ఆ, మల్లికార్జున కాదు, మల్లేశ్వరుడు.
మల్లేశ్వర స్వామి.
మల్లేశ్వర స్వామి.
మల్లేశ్వరుడు.
ఈ కమలం నుంచే
ఆ.
ఆ,
కమలగిరి అని పేరు ఫస్ట్కి.
కమలగిరి అని పేరు.
ఓకే ఓకే.
కమలం.
ఇప్పుడు కంబదూరు కంబదూరు అంటున్నారు.
అట్లా కమలం నుంచి కమలం.
ఒరిజినల్ నేమ్ కమ కంబదూరు కాదు, కమలగిరి.
కమలగిరి ఫస్ట్లో.
అచ్చా.
ఫస్ట్లో కమలగిరి, ఇప్పుడు
ఆ, తర్వాత కంబదూరు.
ఇప్పుడు కంబదూరు అని పేరు మార్చింది.
కంబదూరుగా పేరు మారిపోయింది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఇది ఇక్కడ ఎప్పుడు బాగా జరుగుతుంది స్వామి ఇక్కడ?
ఆ, శివరాత్రి.
శివరాత్రి.
శివరాత్రి కోటేనా? ఆహా. కార్తీక మాసం డైలీ పూజ ఉంది.
ఆహా, కమలగిరి అంట, కంబదూరు కాదు.
పూజ ఉంటుంది. కమలగిరి ఫస్ట్లో.
కమలగిరి, అది కంబదూరు అయిపోయింది.
కమలగిరి కంబదూరు అయిపోయింది.
కమలగిరి పేరు పెట్టింది.
కమల ఆ, కమలం గిరి. ఆహా.
కమలగిరి కంబదూరు అయిపోయింది, కంబదూరు. గ్రూప్ తీసుకుందాం సార్ మళ్ళా.
డైలీ కార్తీకానికి వస్తారు సార్, ఎందుకంటే పదకొండు అవుతుంది డైలీ.
ఏమంటే లైటింగ్ మంచిదే కదా.
అవును.
లైటింగ్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంభో.
సరే సరే సరే.
అన్నీ తీసుకోవేస్తున్నాడు ఆ నరసింహ. ఇన్నాళ్ళు పంపిస్తుంటాం సార్.
అవునా?
బ్రాహ్మిన్స్ని పంపిస్తుంటుంది.
ఆహాహా.
సీసీ కెమెరా.
ఆ, వాళ్ళు ఎండోమెంట్ వాళ్ళు ఉంటారు. సరే అమ్మా. ఈశ్వర, నువ్వే రక్ష పరమేశ్వర.
ఓం నమ శివాయ,
మహాదేవాయ మహేశ్వరాయ శంభో శంకర.
శంభో శంకర, శంభో శంకర.
ఓం నమః శివాయ. ఇల్లు ఉంది కూడా స్వామి. ఆ- ఆ-
స్వామి శరణం. నీ ఫిఫ్టీకి లైవ్ లైవ్ చూపించచ్చు ఇది.
అదే
విగ్రహం విగ్రహం దా, నేను ఇస్తాను నీకు. అంటే అక్కది నా దగ్గర నంబర్ లేదు.
నేను చేస్తాను.
దా కొ- చెప్పనా? చెప్తావా?
శివాయ హర
అది అంటే అట్లే ఉండు.
సెవెన్ నైన్ నైన్
ఓం నమ శివాయ, హర హర మహాదేవ.
సెవెన్
ఈ దేవాలయ ప్రాంగణంలో ఎక్కడ వెలిగించినా ఆ స్వామికి వచ్చేస్తుంది.
సెవెన్
ఒక్క నిమిషం. Seven eight nine eight S S B N walkers association group. So మేము అనంతపూర్ నుంచి వస్తున్నాము. ఈ దేవస్థానము చాలా బాగుంది.
చోళుల కాలం నాటి టెంపుల్, ఎనిమిదో శతాబ్దం నాటి టెంపుల్. ఎవరైనా కానీ విజిట్ చేసి చాలా బాగుంటుంది.
విజిట్ చేయండి.
విజిట్ చేసిన తర్వాత ఆ మధురానుభూతిని ఖచ్చితంగా పొందుతారు.
ఖచ్చితంగా.
ఎనిమిదో శతాబ్దం టెంపుల్. తంజావూరులో బృహదీశ్వర ఆలయం ఎట్లా శివుడు ఉన్నాడు అంత ఇదిగా ఇక్కడ కూడా మన అనంతపూర్లో వెలిసినాడు. ఖచ్చితంగా మల్లికార్జున స్వామి.
చాలా పురాతనమైనది. ఇక్కడ శివ లేపాక్షిలాగా ఒక సైడ్ నందీశ్వరుడు, ఇంకో పక్క ఏనుగు ఏనుగు కనిపిస్తుంది. చూడండి, బాగా దగ్గర నుంచి చూపిస్తాను. చూడండి, చాలా బాగుంది. చాలా ఇంపార్టెంట్ ప్లేస్. మీరు ఎక్కడ ఎవరు మిస్ చేసుకోవద్దండి, ఖచ్చితంగా రాండి.
Okay, thank you, thank you Shiva. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రసిద్ధ శివాలయం కంబదూరు. ఈరోజు దర్శనము ఎస్ఎస్బిఎన్ గ్రూప్ టీంతో మల్లేశ్వర శ్రీ
మల్లేశ్వరుడు
మల్లేశ్వరుడు.
మల్లికార్జున స్వామి శ్రీశైలం.
అంటే మల్లికార్జున స్వామి దేవస్థానం యాడ
బయట స్టార్టింగ్
మళ్ళీ ఇక్కడే కదా.
ఇంకా ఇదే ఇదే ఇదే.
ఆడ రాసిన
మల్లేశ్వరుడు మల్లికార్జున ఇద్దరు ఒకటే.
ఒకటే.
ఫోటో.
దుర్గా మల్లేశ్వర స్వామి.
ప్రసాద్ స్వామి, స్వామి
విజయవాడ, విజయవాడ.
అట్లా నిలబడండి స్వామి, అట్లా నిలబడండి. Okay okay.
అదే ప్రాకారం వాళ్ళు శ్రీకృష్ణదేవరాయలు వచ్చేటప్పటికి పడిపోయింది. ఆ బయట ఉంది ప్రాకారం వాళ్ళు ముందుది. ఆయన వచ్చి ఇక్కడ కట్టాడు.
కానీ తమిళ దాంట్లో జరిగింది.
అట్లా తమిళ కాదు,
పల్లవులు అంటే
అన్నామంతా.
చోళులు పల్లవులు అంతా మనము
అదే అదే ఇది జనరేషన్ చేంజ్.
వరంగల్ వరకు ఉంది అది.
ఆ, చోళులు ఏకంగా సౌత్ ఏషియానే ఉన్నారు. అట్లా మొత్తం సౌత్ ఏషియా కూడా చోళ డైనెస్టీ.
ఎంపరర్ అయితే మీకు తెలుసు.
ఇది ఒక అప్పట్లో కమలద ఊరు, కమలగిరి అన్నారు.
కమలం.
ఈసారి కమలద ఊరు అన్నారు. ఆ, వాడక భాషలో కంబదూరుగా మారింది.
ఈ చరిత్రలో ఒకసారి వచ్చిందా, చదివింది నేను.
మాకు గైడ్ అంతా ఈసారి మాకంతా ఈ దర్శనం
ఇంకా కదలండి, కదలండి. ఇంకా చాలా ఉన్నాయి. శివ కదలండి, కదలండి.
నమ శివాయ.
శివ
ఓం నమ శివాయ.
తొమ్మిది మందికి గాను ఎనిమిది కాళ్ళే ఉంటాయి.
ఎనిమిది కాళ్ళలోనే ప్రతి ఒక్కరికి కాళ్ళు
రెండు ఉంటాయి కానీ ఎనిమిది కనపడతాయి.
నేనప్పా బన్నీనా ఓ గుడేనా
బన్నీ బన్నీ బన్నీ
అన్నీ బన్నీ బన్నీ.
ఓం నమ శివాయ.
నాకు నాకు
మేము వెయిట్ చేయమంటే చేస్తాం మీకు.
ఓం నమ శివాయ.
కొక్కి అంటారు.
శూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
మధ్య భాగం వచ్చి ఘాటి సుబ్రహ్మణ్య స్వామి, ఈయన ఒక భాగం ఇక్కడ.
ఓం సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం సర్వేశ్వరాయ శివాయ. హర మహాదేవ శంభో శంకర.
ఇది సరే
ఆ, ఆ, రండి సార్. ఆ.
Yes sir.
ఓం సర్వేశ్వరాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. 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 ఓం సర్వేశ్వర ఓం నమః శివాయ. హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. హర మహాదేవ శంభో శంకర.
మంచిది అంటారు.
ఓం నమ శివాయ. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వీరాంజనేయ, జై వీరాంజనేయ, జై వీరాంజనేయ.
మూలిక అయిపోతాయి, మూలిక అయిపోతాయంట.
ఇప్పుడు పూరీలు ఇస్తాడు, ఇప్పుడు ఓలిగలు ఇస్తాడు.
ఓం నమ శివాయ.
మొత్తానికి మేము పూరీలు తింటాం.
ఓం నమ శివాయ.
ఆ, తెచ్చింది.
పాకంతో చేస్తాం.
కాబట్టి పాక్ అయింది అంతే.
దానికి మైసూర్ యాడ్
కానీ పాకిస్తాన్ లేదన్న మైసూర్ పాక్.
మైసూర్ అటు నుంచి వచ్చింది.
వాళ్ళు తినరు అంతా, వాళ్ళు తినేది దమ్ బిర్యానీ.
మైసూరు ఫేమస్ ఉంటుంది.
మైసూర్ అప్పటికి ఫేమస్.
మళ్ళా బెంగళూరులో కూడా పెట్టినారు బెంగళూరు పాక్ అని.
వచ్చే కానీ అనంతపురం పాక్.
అంతే. కాదు, పోయినా పోతున్నా, కాదు.
అంతే.
వ్యాన్ తీసుకుందామంటే ఈనాడు ట్వంటీ వన్ సీటర్స్ ఏంటి, ఆ లేడీస్ వస్తాను, అందరూ వస్తాను.
వస్తారు వాళ్ళు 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 హ్యాపీగా మనతో పాటు ఎంజాయ్ చేస్తారు.
బా ఏం మాట్లాడలేము కదా బా అంటాడు.
ఏ వాళ్ళతో ఏంది మాట్లాడతావు? వాళ్ళు ఒక- ఒకదానికి వేసేస్తాము.
వాళ్ళు పక్కన ఉంటారు.
ఆ, ఇప్పుడు యాదవానికి పోయేసి వస్తాం ఎంపీకి, ఏం ప్రాబ్లం ఉంది?
ఏం పొద్దున్న జోకులు వేసుకుంటామా?
ఆ. ఆ, ఆ, వస్తాం, రండి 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 రండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ, ఆ, సార్ సార్ని పట్టుకోండి.
అంటే మీరు మాకు కనపడతారు.
సిద్ధేశ్వర స్వామి.
కనిపిస్తుందా? ఇప్పుడు చూడు బాగా. ఉం, అంతే. ఆ, ఉంది, దారి అయితే ఉంది. పోవాలంటే పంపిస్తాం. ఆ? ఇక్కడ రండి, ఇటు రండి.
ఏదో తెల్ల బ్యాక్
కొంచెం గేట్ ఉంది.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
లింగాకారం.
వచ్చింది వచ్చింది అది. నువ్వు కనపడాలా ఇప్పుడు? ఆ, ఇప్పుడు కనిపిస్తుంది.
నేను ఏడుందిరా?
ఇదో.
నేనది.
ఆ, శివుడు ఇదో మళ్ళా.
నేను నా నా వైపు పెట్టాను, నా వైపుకు పెట్టాను.
పెడితే సరిపోయిందా వీడియో కాల్?
ఉమ్, రాలే ఆయన, ఆమె వస్తాను.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
శంభో శంకర.
లేదేమో, ఇది లేదు, నెట్ లేదు, నెట్ లేదు. అది ఇప్పుడు వచ్చింది కదా చూడు. హలో, ఆ, అదే అదే ఇస్తున్నా చూడు. కాదండి, ఇస్తున్నాను చూడు అంటే బ్యాక్ కెమెరా పెడతా.
ఓం నమః శివాయ.
అవును సార్, వస్తాను. అరవింద్, కృతి, తనవ్, తనీష్, తన్వి, శ్రీనివాస్ బాబు, శశికళ, తనీష్, సారీ నవీష్, అభీష్.
కాశీ గోత్రం. హలో, వీడియో కాల్ చేయి, స్వామి చూపిస్తాను.
కనిపిస్తుందా? స్వామి స్వామి మొబైల్ మొబైల్ పక్కకు తీయండి అట్లా. స్వామి మీరే.
ఓం ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం అభిషే నమః. ఓం విఘ్నపతయ నమః. సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. సదాశివాయ నమః. విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. గణనాథాయ నమః. ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. దుర్దర్శాయ నమః.
కెమెరా మీదే ఉంది.
ఏం చేయరు సిద్ధేశ్వర
కూడా కావాలా కోరుకుంటున్నాం. నంది చెప్తాడు ఆయన. మీరు ఇప్పుడు ఊరి వెనక చెప్తాడు.
కుడి పక్క ఎడపక్క ఇద్దరు ఉన్నారు, ఇద్దరు కోరుకుంటే.
ఓం నమో నారాయణ
నా పెద్దమ్మ తీసుకో.
సార్ మీ దాంట్లోనే పెట్టుకోండి.
నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ
బృహదీశ్వరాయ నమః. ఎంత బాగుంది శివలింగము. బాబా బాబా.
సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి
పరమేశ్వర దొడ్డేశ్వర
స్వామి స్వల్ప స్వామి నీవు
తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం నమ శివాయ.
దొడ్డేశ్వర స్వామి.
హర హర మహాదేవ శంభో శంకర.
అయ్యయ్యో రాజశేఖర.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
మా ఫ్రెండ్ టిఎం నాగరాజ్ అని వస్తాను.
శంభో శంకర.
టిఎం నాగరాజ్ అని మన ఈడున్నాడు చూడు.
ఓం నమ మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర మహాదేవ.
శివపార్వతి.
శివపార్వతులు. ఓం నమ శివాయ. ఇద్దరు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అక్కడ అమ్మవారు ఆడ ఆ, స్తంభం.
స్తంభం మీద సరే.
ఓం నమ శివాయ.
ఎక్కడ బంగారు వరాహస్వామి.
ఓం నమ శివాయ.
అది నూరు నూట ఇరవై రూపాయలు సార్.
పది ఇరవై కూడా ఉంది. పది ఇరవై ఎనిమిది.
ఆయన దొడ్డేశ్వరుడు, దొడ్డేశ్వరుడు.
దొడ్డేశ్వరుడు.
అంటే పెద్ద ఆయన.
పెద్ద ఆయన.
అవును తెలుసు.
అంటే అన్నదమ్ములా?
ఈయన మల్లేశ్వర మల్లేశ్వర స్వామి, విరూపాక్ష స్వామి కూడా ఉన్నాడు.
ముగ్గురు కొడుకులు.
మల్లికార్జున స్వామి. విరూపాక్ష చూసినావా?
అవతల రోడ్లోకి పోవాలా.
అది
అంటే సందులు మారాలి.
అడ్డం ఉండాలి.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
శివ శివ పరమేశ్వర.
ఓం నమ శివాయ.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ
లైట్ ఉంది కాబట్టి డామినేషన్ చేస్తాం.
Temple twenty four hours.
Twenty four hours.
వాకిలు కూడా లేవు అసలు. వాకిలు కూడా లేవు సార్.
ఉందా ఉందరా?
ఇంతకుముందు ఇక్కడ పూజ చేసేవాళ్ళు వెంకటేశ్వర స్వామి దగ్గర.
జై గణేష్.
శివతాండవం, షణ్ముఖ, భైరవ, సూర్యనారాయణ, ఓం నమః శివాయ. సూర్య, పరశురామ, విష్ణు, వామన, బ్రాహ్మి, బ్రాహ్మి, చాముండి, ఇంద్రాణి, వర్షాణి, వరాహ, వర్షాహ అమ్మవారు, సప్తమాత్రికా భాగం. ఓం నమః శివాయ. సప్తమాత్రిక, సప్తమాత్రిక.
ఎయిట్ కంతా ఘాట్లో క్లోజ్ చేస్తారు. మనం దూరం పోయి ఇదే ఇబ్బంది పడకూడదు.
Close, come close.
ఘాటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం.
Sir, తొమ్మిదికి వాకిలి.
గురువు గారు అలాగే
ఉండండి ఉండండి ఉండండి.
ఏ మంచి సార్ మీరు రాత్రి చలికాలంలో కూడా అగ్గిపుల్ల.
నాది వస్తుందో లేదో నమ్మకం లేదు.
మీదా? ఎందుకు మీరు మీది కూడా వచ్చింది, ఇది వచ్చేసింది.
నాది ఘాటి అని రాలా అక్షరాలు.
పైన పైన తీసుకురా, పైన తీస్తే వస్తుంది. చంద్రుడు సుబ్రహ్మణ్య స్వామి గోపురం మీదనే చంద్రుడు ఉన్నాడు. శివ స్వామి గోపురం గోపురం మీదనే చంద్రుడు ఉన్నాడు.
చంద్రుడు కూడా ఉన్నాడు, ఉన్నారు ఉన్నారు.
చంద్రుడు కూడా ఉన్నాడు.
ద్వాదశి చంద్రుడు సార్,
పౌర్ణమి చంద్రుడు.
చంద్రుడు బుధవారం.
అవును, అంటే పౌర్ణమి రాబోతుంది కదా.
ద్వాదశి చంద్రుడు ఉన్నాను.
ఆ.
ఇంకా లేదు లేదు లేదు. నెక్స్ట్ సార్.
కదా ఏడు అడుగుల సర్పరూప సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య స్వామి వీపు పైన ఉండేది లక్ష్మీ నరసింహస్వామి. వీపు పైన ఉండే దర్శనం కనపడలేదు అని అద్దం పెట్టినారు. అద్దం నుంచి మీకు దర్శనం అవుతా ఉంది. ఒకే శిలలో రెండు దేవుళ్ళు ఉద్భవించిండేది ఇక్కడ విశేషం.
రెండు దేవుళ్ళు.
ఫోటో ఫోటో తెగబాదు ఫోటో.
బట్.
ఓ ఫోటో వీడియో వచ్చిందే.